భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి సామ్రాట్ లాడ్జ్ ప్రాంగణంలో ప్రమాదం చోటు చేసుకుంది. సోమిడి వంశీ అనే యువకుడు ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ కి గురి మృతి చెందాడు. మృతి చెందిన కుటుంబానికి న్యాయం చేయాలని, ఆ ప్రమాదానికి కారణమైనటువంటి లాడ్జ్ యాజమాన్యం పైన, సంబంధిత విద్యుత్ శాఖ అధికారులపైన తగిన చర్యలు తీసుకోవాలని దళిత సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కేసు నమోదు చేయడం జరిగింది.
అరెస్ట్ చేయాలి బిల్డింగ్ ఓనర్ని, అరెస్ట్ చేయాలి బిల్డింగ్.
ఇటు అధికారులు దానికి సపోర్ట్, దానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేయలేదు. కేవలం అధికారుల నిర్లక్ష్యం, అట్లానే బిల్డింగ్ ఓనర్ల యొక్క అహంకారం, ఏమైతే లేదనే అహంకారంతోనే నిర్లక్ష్యంగా వదిలిపెట్టడం జరిగింది. దానికి ఒక అన్యాయమైన పేద పేద విద్యార్థి, డిఎంఎల్టీ చదువుకునే విద్యార్థి, పేద విద్యార్థి బలి కావాల్సి వచ్చింది. దానికి సంబంధించిన వాళ్ళని వెంటనే బిల్డింగ్ ఓనర్ను, అట్లానే దానికి సంబంధించిన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈ కానీ, డిఈ కానీ, ఏడీ కానీ వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. అట్లానే బిల్డింగ్ ఓనర్ని అరెస్ట్ చేయాలి. మా ప్రధానమైన డిమాండ్ ఇది.
అడ్డెళ్ళకండి ఎవరు.